తెలంగాణ మండలంలోని గా ప్రాజెక్ట్ ఎల్ఎల్సి కెనాల్ బ్యాక్ ఎల్ఎల్సి కెనాల్ యొక్క రోడ్డు మట్టి రోడ్లు ఒక హత్యా ప్రయత్నం జరిగింది హత్యా ప్రయత్నం ముఖ్యంగా ఎమ్మునూరుకు చెందిన అరవింద్ అనే అబ్బాయిపై రెండు సంవత్సరాల అబ్బాయిపై దాడి జరిగింది దీంట్లో ఈ హత్య ప్రయత్నానికి పాల్పడిన వ్యక్తులు ఎమ్ ఎమ్మునూరు సంబంధ ఎమ్మునూరు చెందిన నలుగురును అలాగే కొడుగులు సంబంధించిన ఎరుకుల రామాన్యంలో అనే అబ్బాయి ఈ హత్య ప్రయత్నంలో పాల్గొన్నారు వీళ్ళ ఈ హత్య ప్రయత్నం ముఖ్య కారణం ఏమంటే బుట్ట ప్రియాంక అనే అమ్మాయిని భరత్ అనే అబ్బాయి లవ్ చేస్తున్నాడు గతంలో ప్రియాంకను లవ్ చేసిన అరవింద్ లవ్ చేశాడని ఆ డెడ్జెస్ తోటి ఈ విధంగా ఈ అబ్బాయిని అరవింద్ సంపాదన ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ చేసుకొని పదహారో తేదీన ఒకసారి రెక్కి చేసుకొని పదిహేడో తేదీన ఇక్కడికి వచ్చి ఈ ఎత్త ప్రయత్నం చేయడం ఇది మెయిన్ ఉద్దేశము అబ్బాయిని హెల్మెట్ చేయాలని ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని కత్తులతో అలాగే వీళ్ళు మాస్క్ మాస్క్ మాస్కులు ధరించుకున్నారు చంపాలని తర్వాత హత్యా ప్రయత్నం చేసి అక్కడి నుంచి పారిపోయారు అక్కడి నుంచి పబ్లిక్ గుర్తించి మాకు సమాచారం ఇన్ఫర్మేషన్ వేస్ చేసుకొని వీళ్ళని ఈరోజు ఐదు మందిని అరెస్ట్ చేయని డిమాండ్ జరుగుతుంది అరవింద్ పరిస్థితి ఉంది అరవింద్ పరిస్థితి ప్రస్తుతానికి బాగుంది కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్న ఎక్కువగా అబ్బాయికి కత్తులతో నరకడం వల్ల ఒక కత్తితో నరకడం వల్ల ఎక్కువ మల్టిపుల్ గాయాలైనాయి ప్రస్తుతానికి ఆరోగ్యంగా ఉన్నాడు వాళ్ళ తండ్రి తండ్రి సంరక్షణలో ఉన్నాడు అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నారు సార్ పథకం ప్రకారమే చేసారా ఏ విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు పథకం ప్రకారమే ఈ అబ్బాయిని లేకుండా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా ఒక ఒక అభిప్రాయానికి వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఒక గతంలో ఒకసారి ఎమ్యూలో టౌన్లో ట్రై చేశారు చంపాలన్న ఉద్దేశంతో ఆ రోజు అబ్బాయి దొరకలేదు సో ఇంకా పదహారో తేదీ వచ్చి ఎక్కి చేసుకొని పదిహేడో తేదీన వనగండ్లలోని ఎల్ఎల్సి రోడ్డులో చంపాలని ప్లాన్ చేసుకొని ఆ విధంగా చేశారు వీళ్ళలో ముఖ్యంగా ఈ అమ్మ పుట్ట ప్రియాంకన అమ్మ ఈ ప్రేమ వ్యవహారమే ఈ కారణము వీళ్ళంతా కాలేజీలో చదువుకున్న పిల్లలే ఈ ఈ టైప్ ఆఫ్ కల్చర్ వీళ్ళలో ఎంత క్రియారిటీ ఉందో ఒకసారి వీళ్ళు తల్లిదండ్రులను గుర్తించుకోవాలి ఈ యొక్క పిల్లల ప్రవర్తన ఎలా ఉంది కాలేజీకి వెళ్తూ ఎలా చేస్తారు కాలేజీకి వెళ్ళలేదా రెండు రోజులు కాలేజీకి వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అన్న ఆలోచనగా పిల్లలు తల్లిదండ్రులు వచ్చి పిల్లల ప్రవర్తనపై ఒకసారి నిఘా ఉంచాలని కోరుకుంటున్నాం అరవింద్ అరవింద్ రప్పించడంలో ముఖ్యంగా భరత్ చెప్తే ప్రియాంక అమలు పరిచింది రప్పించడానికి మెయిన్ కారణము భరత్ ఫోర్స్ తోటి ప్రియాంక ఖచ్చితంగా రప్పించారు సార్ మెయిన్ క్లూస్ వచ్చి అబ్బాయి గాయపడిన అబ్బాయిని డీటెయిల్స్ అడిగాము నా పేరు ఇట్లా అరవింద్ ఎమ్లూరు సంబంధించిన వ్యక్తి సార్ నాకు పరిచయం ఉన్న ఒక అమ్మాయి ప్రియాంక ఉంది సార్ అంటే ప్రియాంక ద్వారా వీళ్ళని ట్రీట్ చేయడం జరిగింది సార్ ఈ మొత్తం వెబ్సైట్లో ఈ అమ్మాయి పాత్ర ఏమి సార్ ఈ యొక్క పాత్ర మెయిన్ వచ్చి అరవింద్ హెల్మెట్ చేసుకోవడం ఉద్దేశము అక్కడి నుంచి గతంలో లవ్ చేసిన అబ్బాయి ఈ అబ్బాయి ఉండడం వల్ల నేను భరత్ అలా ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది అని భరత్ చెప్పి చేయించింది సో నా పేరు గునగాళ్ళ ఇన్స్పెక్టర్ ఏ గంగా